తుళ్లూరులో వివిధ కార్యక్రమాలు జరిగాయి. వివరాలు రాజధాని రిపోర్ట్లో. రాజధాని అమరావతి రాయపూడిలో విద్యుత్ భవనంలో విద్యుత్ వినియోగదారుల సమస్యల పరిష్కార వేదిక అదాలత్ అవగాహన సదస్సు ఫార్మర్స్ జిల్లా section judge N Victor Emmanuel అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమంలో వినియోగదారులు తమ సమస్యలను తెలియపరుస్తూ విద్యుత్ మీటర్లు కొత్తవి బిగించడం వలన బిల్లులు ఎక్కువ వస్తున్నాయని, చాలామంది ఇబ్బంది పడుతున్నారని అధికారుల దృష్టికి తీసుకువచ్చారు. బిల్లును ఎక్కువగా వస్తున్నాయని కొంతమంది అధికారుల దృష్టికి తీసుకువెళ్లగా వారి సమస్యలను కొన్ని పరిష్కారం చేశారు. అనంతరం విక్టర్ ఇమానియల్, జిల్లా పర్యవేక్షణ అధికారి ఎం శ్రీనివాసరావు సిటీ న్యూస్తో మాట్లాడారు. ఇంకా ఈ కార్యక్రమంలో ఆర్థిక సభ్యులు ఆర్సీహెచ్ శ్రీనివాసరావు, స్వతంత్ర సభ్యులు సునీత, విద్యుత్ శాఖ అధికారులు పాల్గొన్నారు.
ఇక్కడ ముందుకు వచ్చి మొట్టమొదటిగా నన్ను కూడా వాళ్ళకి thanks చెప్పాలి. సిటీ మరి ఈనాడు విలేకరులు కాకుండా విజిలెన్స్ వాళ్ళు కూడా తరపున వచ్చినందుకు, ఇది మమ్మల్ని రికార్డ్ చేసి మీరు ప్రజల్లోకి ఇది పంపించేదానికి మీరు ప్రయత్నిస్తున్నందుకు నేను మొట్టమొదటిసారిగా మిమ్మల్ని మా సీజీఆర్ఎఫ్ తరపున అందరి తరపున కూడా మీకు thanks చెప్తున్నాను సార్. ఈ విధంగా ఈ సీజీఆర్ఎఫ్లో మీకు చెప్పిన విధంగా అది గుణదల్లో ఉంది సార్, కోర్టు హాల్ లాగుంటుంది. అక్కడికి అప్లికేషన్లు కానీ కంప్లైంట్ కానీ పంపించుకుంటే మేము విచారించి రెండు సంవత్సరాల లోపలుండి మాకు పరిధిలో ఉంటే మేము చేసేస్తున్నాం సార్. లేదు మేము మేము ఎందుకంటే అక్కడికి రాని వాళ్ళు కూడా కొందరు ఉంటారని మేమే ఇంతకాలమైన కూడా నిన్న కూడా జరిపాము సార్. నిన్న జరిపింది ఎక్కడ సార్? మాచర్ల. ఐదు గంటలు ప్రయాణం చేసాం, ఐదు గంటలు రావటం, ఐదు గంటలు. మాచర్లో కూడా చాలామంది స్పందన కనిపించింది, నలభై యాభై కంప్లైంట్స్ వచ్చారు సార్. కాకపోతే నలభైలో ముప్పై ఏడు చేసేసాం సార్. ఒక ఐదు మాత్రం చేయకూడనివి, చేయరానివి, అందువల్ల వెనక్కి పంపించేసాం. దీంట్లో కూడా మేము ఆశిస్తున్నాం పది పైనే వస్తాయి. ఇప్పుడే ఒక ఐదు ఆరు మంది వచ్చినా కూడా కొన్ని అవి స్మార్ట్ మీటర్ కాబట్టి అది పాలసీ మీటర్ అంటున్నారు ఎస్సీ గారు, అది దాంట్లో మాత్రం వాళ్ళు ఏం చెప్పలేము, అది గవర్నమెంట్ వచ్చిన ఆర్డర్ కాబట్టి మేము అమలు పరచాలి తప్ప మేమేం చేయలేమన్నారు. మిగతా ఇప్పుడు చూసాం సార్, ఎక్కువ ఉంటే కూడా తీసేసాము మూడు కేసుల్లో. ఇంకా మేము ఉన్నంతసేపట్లో కానీ ఇంకా వస్తే పది కేసులు ఎక్స్పెక్ట్ చేస్తున్నాము, అది జరుగుతుంది సార్. ఈ గుణదల్లో మా యొక్క ఫోరము నడుస్తూ ఉంది ఐదు సంవత్సరాలుగా, ఇది ఆరో సంవత్సరంలోకి అడిగెట్టినాం. అయితే ఒకటి సార్, మీరు ఇది అవగాహన సదస్సు కూడా ఉంది, మీరు బ్యానర్లో మీరు చూసినట్లయితే ఇది నడపటమే కాదు, ఈ కేసులు పరిష్కరించటం ఏం ఉపయోగం అని మీరు అడగచ్చు అందరు కూడా. ఇక్కడ ఏంటంటే ఆ కోర్టుకు వచ్చి ఎంతో కాలాతీతం అవుతుంది, వాళ్ళు ఇవ్వాల్సిన ప్రొసీజర్ ఫాలో కావాల్సి వస్తుంది. అది కాకుండా ఇక్కడ చిన్న చిన్నవి ఉంటే పేరు మార్పులు కానీ, తర్వాత బిల్లులు కొద్దిగా పొరపాటున ఎక్కువ వేసినా కానీ, లేదు మీటర్లు లీకిపోయినా కానీ, లేదు స్తంభాలు పడిపోయే విధంగా ప్రాణాంతకంగా ఉన్నట్లంటే అవి మార్పించడం కానీ, వైర్లు కిందకి తగులుతుంటే అలాంటివి చిన్న చిన్నవన్నీ చేయొచ్చు సార్. అందుకే ఇక్కడికి వచ్చి చేసేసి వెళ్తున్నాము. కొన్ని వేలు చేసాము ఈ ఐదు సంవత్సరాల్లో. ఇంకొకటి మీకు ఇందాక కూడా చెప్పడం మర్చిపోయాను, మూడు సీజీఆర్ఎఫ్లో మనకుండేది నిన్న కూడా జరిపేసాం సార్, నిన్న కూడా జడ్జిమెంట్ చెప్పాము.
ఈ సీజీఆర్ఎఫ్ అనేది సారు మన జడ్జి గారు చెప్పినట్లుగా సీజీఆర్ఎఫ్ అనేది ఒక ఫోరం అండి. ఇంతకుముందు మనకి కోర్టు కాదు, ఇది జడ్జిమెంట్లు ఇవ్వటి ఇవ్వం కాదు. ఇక్కడ మనకి మధ్య సఖ్యత కుదిర్చి కన్జ్యూమర్లకి మాకు మధ్య ఏమన్నా డిఫరెన్సులు, ఎక్కువ బిల్లులు పడినా కానీ ఎందుకు పడినాయి, రీజన్ ఏంటి, పోల్స్ వంగిపోతే పోల్స్ రెక్టిఫై చేయించడం కానీ ఇలాంటి ఏమైనా కంప్లైంట్ ఇస్తే అవి మాకు ఇక్కడ వాళ్ళు డైరెక్షన్ ఇచ్చి చేయమని చెప్పడానికి వస్తారు. ఇది జనరల్గా అన్ని చోట్ల సదస్సులు పెడుతున్నారు. సార్ చెప్పినట్టు ఇది అవగాహన సదస్సు అని ఎందుకన్నారంటే, మీరు నిజంగానే కంప్లైంట్ ఇవ్వాలి, ఒక ఆర్గ్యుమెంట్ చేయాలి అంటే సార్ జడ్జిగా పనిచేసి ఉన్నారు, ఎక్స్ జడ్జి కాబట్టి సార్ని ఇక్కడ చైర్మన్గా నియమించారు. మీకు ఒకవేళ చేయదలుచుకుంటే అక్కడ గుణదలలో ఆఫీసులో సార్ దగ్గర కంప్లైంట్ రిటర్న్గా కంప్లైంట్ ఇచ్చేసి అక్కడ మీరు ఆర్గ్యుమెంట్ లాగా ఏమన్నా చేసేసి దానికి సంబంధించిన రిజల్ట్ కోసం మాకు రాస్తారు. మా దగ్గర నుంచి వారు దానికి సంబంధించిన రిజల్ట్ ఏమొచ్చిందన్నది మీకు తెలియజేస్తారు. ఇట్లా కాకుండా మీరు కన్జ్యూమర్లు అంత దూరం రాలేకపోతున్నారు, ప్రతి చిన్నదానికి చిన్న చిన్న ఇష్యూలకు కూడా అక్కడ దాకా రావటం ఎందుకు, మేమే మీ దగ్గరకు వస్తామని చెప్పి ఇట్లాంటి సదస్సులు ఏర్పాటు చేసి సారు ఇక్కడే సమస్యలు ఈజీగా సాల్వ్ చేయగలిగే ఏమన్నా ఉంటే ఈజీగా ఇక్కడే సాల్వ్ చేయొచ్చు అనే ఉద్దేశంతో జడ్జి గారు వాళ్ళ మొత్తం వాళ్ళ ఫోరం అంతా కలిసి వచ్చి మనకి కన్జ్యూమర్ దగ్గరికే వచ్చి కూర్చొని చేయడం అన్నది ఒక వాళ్ళకు మంత్లీ ఒక పరిప నాలుగైదు సదస్సులు మొత్తం వారం ఐదో ఆరో కంపెనీ అంతా తిరుగుతూ అన్ని చోట్ల మనకి దగ్గరకు వచ్చి సాల్వ్ చేయడానికి వస్తున్నారు. ఈ సందర్భంగా ఈ రాయపూడిలో కూడా ఏర్పాటు చేశారు ఈరోజు. ఈ సందర్భంగా మన కన్జ్యూమర్లు కొంతమంది వాళ్ళకున్న బిల్లు కంప్లైంట్లు, ఒకవేళ పాత బకాయిలు ఏమన్నా ఉండి పాత మీటర్ తీసేస్తే కొత్త మీటర్ తీసుకొని ఉంటారు కొంతమంది, తీసుకుంటే ఆయన పేరుతోనే ఉంటుంది కాబట్టి ఆటోమేటిక్గా ఆ పాత అమౌంట్లన్నీ దీంట్లో కలపడం జరిగింది. అవి మాకు ఎక్కువ వచ్చినాయండి అని వస్తే వాటిని సాల్వ్ చేయడానికి సార్ కొన్ని ఇన్స్టాల్మెంట్లు కూడా ఇవ్వండి, వాళ్ళు ఊహించకుండా పడింది కదా అంటే ఇన్స్టాల్మెంట్లు కూడా ఏర్పాటు చేశారు. ఇక స్మార్ట్ మీటర్లు కొత్త మీటర్లు పెట్టినాక మాకు బిల్లు ఎక్కువ వచ్చినాయండి అని కంప్లైంట్లు కొన్ని ఇచ్చారు. అది ఏంటి అన్నది ఒకసారి చూసి మేము అది చెక్ చేసి ఎందుకు వస్తుంది ఏంటంటే పవర్ ఫ్యాక్టర్లు.